Hi hello friends and family members, ఈరోజు అయితే మీ ఫార్మర్ లక్ష్మి guntaka వేయడం జరిగింది. మేమైతే ముందుగా పత్తి శాలమరంపటి మందు చల్లుకుంటూ వెనకాల guntaka పోసుకుంటూ పోయాం. ఇవి అయితే మా బాబాయ్ ఎద్దులు. మా బాబాయ్ అలసిపోయి కూర్చున్నాడు. అందుకు మా చెల్లి నేను ఒక రౌండ్ పోతా ఇవ్వు అంటే మా చిన్న ఇచ్చాడు. మా బాబాయ్ ఎద్దులు ఎలా పోతున్నాయో మీరే కామెంట్ చేయండి. మీ ఫార్మర్ లక్ష్మి ఎలా guntaka వస్తుందో, ఏమైనా మిస్టేక్ చేసి ఉంటే మీరే కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం please my channel subscribe. Left side ఉన్న ఎద్దు 6 పళ్ళ మీద ఉంది, రైట్ సైడ్ మీద ఉన్న ఎద్దు 4 పళ్ళ మీద ఉంది ఫ్రెండ్స్. చాలా బిగ్ సైజ్ బుల్స్. ఇవైతే అమ్మగలడు. ఎవరన్నా కొనుక్కోవాలనుకుంటే మీరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మేమైతే వాటి ప్రైస్ కానీ చెప్పగలం.